హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Sita sarees అండి. ఈరోజు మన వీడియోలో వచ్చేసేసి కొత్త స్టాక్ అయితే వన్ కట్టింగ్ ఉన్న శారీస్, కట్ శారీస్ అయితే వచ్చినాయండి. కొత్త స్టాక్ అయితే వీడియోస్ తీయటం మాకు కొంచెం లేట్ అయిందండి. మేమైతే కాశీ యాత్రకి వెళ్ళాము, ఇరవై రోజులు అయిందండి, అక్కడే ఉండిపోయాము. అదే వచ్చిన తర్వాత ఇంక ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేసామండి. ఇవన్నీ కొత్త స్టాక్ అండి. మనకి ఎక్కువ కట్ శారీసే మన దగ్గర ఎక్కువ అడుగుతూ ఉంటారండి. ఇదైతే ఒక జాయింట్ వస్తుంది మధ్యలో, కరెక్ట్గా కుచ్చిళ్ళలోకి అయితే వస్తుందండి. ఇది శారీ వచ్చేసేసి మనకి ఏడు మీటర్ల దాకా ఉంటుందండి. కొన్నిటికి బ్లౌజ్, కొన్నిటికి అయితే పళ్ళులు వస్తాయండి. ఇది నేను కట్టుకున్న శారీ కూడా అదేనండి, ముక్క చీరే. కరెక్ట్గా కుచ్చిళ్ళలోకి వస్తుంది. కుచ్చిళ్ళు కూడా చాలా వస్తాయండి ఈ శారీస్. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి ఉంటుందండి జార్జెట్ శారీస్ ఇవన్నీ. ఒకసారి చూడండి కలెక్షన్ అయితే. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలర్ డిజైన్స్ అట్లా ఉన్నాయండి. శారీ ఏదైనా కానీ అసలు చాలా స్మూత్గా ఉంటుంది. ఇది ఫ్లవర్ డిజైన్లోనే ఇట్లా ఐదారు కలర్స్ అయితే వచ్చినాయండి. ఇంకా ఫ్లవర్ వేరే ఫ్లవర్ డిజైన్లో కూడా వేరే వేరే కలర్స్ ఉన్నాయండి. మనకి క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. జార్జెట్ జారిపోతూ ఉంటుంది అసలు శారీ అయితే చాలా స్మూత్గా ఉందండి క్లాత్. ఇవన్నీ కొత్త స్టాక్ అండి, ఊరు నుండి వచ్చిన తర్వాత తీసుకొచ్చాం. ఎక్కువ కట్ శారీస్ కూడా ఎక్కువ అడుగుతారని చెప్పేసి ఇవన్నీ కొత్త స్టాక్ అండి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ కలర్ అట్లా మార్పండి. ఏ శారీ అయినా కూడా మనకి క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. పెద్ద శారీస్ అయితే ఏడు మీటర్ల వరకు వస్తాయండి. కుచ్చిళ్ళలోకి వస్తాయి కరెక్ట్గా ముక్క. ఈ శారీస్ వచ్చి మనకి రెండు వందల ముప్పై రూపాయలు పడతాయండి. కొన్నిటికి బ్లౌజుని కొన్నిటికి పళ్ళుస్ వస్తాయండి. రెండు అనేది చాలా రేర్గా ఉంటుంది వీటిల్లో. ఇవైతే మనకి కట్ శారీస్లోనే లైట్గా చిన్న డ్యామేజ్ అయితే వచ్చినాయండి. ఈ శారీస్ మనకి డ్రెస్ కుట్టించుకోవడానికైనా శారీకైనా ఉపయోగపడతాయి. ఈ శారీస్ వచ్చి వంద రూపాయలు పెట్టామండి రేటు. అట్లాగే ఇవన్నీ కూడా మనకి కట్ శారీసేనండి. ఇవి క్రేప్ అండి కట్ శారీస్లోనే. ఇవైతే కనుక మనకి డ్రెస్ కుట్టించుకోవడానికి చాలా బాగుంటుందండి. క్లాత్ అయితే క్రేప్ కదా, చాలా స్మూత్గా ఉంటుంది. ఇవి వచ్చేసేసి డోలా సిల్క్ అండి శారీస్. మనకి పళ్ళు బ్లౌజ్ రెండు వస్తాయండి. ఇది కూడా మనకి రెండు వందల ముప్పై రూపాయలు పడుతుందండి. ఈ శారీస్ వచ్చేసి మనకి నూట యాభై రూపాయలే పడతాయండి. ఇవి కూడా ఏడు మీటర్ల వరకు వస్తాయండి.
ఇవి కూడా కట్ శారీసేనండి. వీటిలో మనకి నూట యాభై రూపాయలు పడతాయండి ఈ శారీస్ అయితే. క్లాత్ దీనికి దానికి కొంచెం డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఇవన్నీ అవేనండి. వీటిలో కూడా అన్ని రకాలు ఉంటాయండి మనకి. సిల్క్, జార్జెట్ అవి అట్లా ఉంటాయి, క్రేప్ అవన్నీ నూట యాభై రూపాయలు పడతాయండి ఇవన్నీ. ఇవన్నీ కూడా మళ్ళీ రెండు వందల ముప్పై రూపాయలు పడతాయండి. శారీ వచ్చి ఇది ఏడు మీటర్ల వరకు వస్తుంది మనకి. శారీ కానీ ఇది బ్లౌజ్ కానీ పళ్ళు కానీ ఏదో ఒకటి ఉంటుందండి. ఇవన్నీ కొత్త స్టాకేనండి ఇప్పుడు వచ్చినాయి. ఎవరికైనా ఆన్లైన్లో కూడా కావాలంటే కనుక కొరియర్ చేస్తామండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసినా కానీ వీడియో కాల్ చేసినా కానీ చూపిస్తామండి ఇంకా శారీస్ అనేది. ఇంకా మన దగ్గర అయితే చున్నీస్ ఉంటాయి, శారీ పెట్టి కోట్స్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి, నైటీలు అన్నీ ఉంటాయండి. ఇవన్నీ కూడా కొత్త స్టాకేనండి. మామూలుగా డైలీ వేర్ శారీస్ అన్నీ కూడా తక్కువ రేట్ నుంచి కూడా ఉంటాయండి మన దగ్గర. ఇంక ఊరి నుండి వచ్చిన తర్వాత ఇవన్నీ సర్దడం, స్టాక్ తీసుకురావడం, సర్దడం ఇవన్నీ సరిపోయిందండి. ఎవరికైనా ఆన్లైన్లో కావాలన్నా కూడా కొరియర్ చేస్తామండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, మీరు వీడియో కాల్ చేసినా కానీ శారీస్ అనేది చూపిస్తాము. సీతా శారీస్ అండి మనకి ఇక్కడ గుణదల సెంటర్ విశ్వభారతి స్కూల్కి ఎదురుగా గాంధీబొమ్మ రోడ్లో ఉంటుందండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి గుణదల సెంటర్ అండి, విశ్వభారతి స్కూల్కి ఎదురుగా ఉంటుంది, గాంధీబొమ్మ రోడ్ అండి. ఎవరికైనా ఆన్లైన్లో కూడా కావాలంటే కనుక వీడియో కాల్ చేసినా కానీ స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి. శారీస్ అనేది చూపిస్తాము, కొరియర్ చేస్తాము. ఓకే అండి.